సినిమా ఇండస్ట్రీలో హీరోలు మాత్రమే స్టార్లుగా ఎదుగుతారు. వాళ్లకు మాత్రమే చాలా లాంగ్ కెరియర్ ఉంటుంది అని చాలా మంది అనుకుంటారు. కానీ హీరోలకు సైతం పోటీని ఇస్తూ దాదాపు ఇరవై ఏళ్ల పాటు ఇండస్ట్రీలో హీరోయిన్ గా కొనసాగిన నటి జయలలిత తెలుగు, తమిళ్ భాషల్లో సినిమాలు చేస్తూ తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ను ఏర్పాటు చేసుకుంది. అయితే జయలలిత కెరియర్ లో ఒక మిస్టరీ అనేది అలాగే ఉండిపోయింది. ఇక అదేంటి అంటే శోభన్ బాబుకి జయలలితకి మధ్య ఉన్న సంబంధం ఏంటి అనేది ఇప్పటి వరకు ఎవరు క్లారిటీగా చెప్పలేకపోయారు. ఇప్పటి వరకు వాళ్ళ మీద ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ అవి నిజమా అబద్ధమా అనే విషయాలలో కూడా ఎవరికి సరైన క్లారిటీ లేదు. ఇక ఇదిలా ఉంటే జయలలిత తనతో చెప్పిన కొన్ని మాటలని శోభన్ బాబు డైరీలో రాసుకున్నాడట. ఇప్పుడు ఆ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆమె ఏం చెప్పింది, ఆయన ఏం రాసుకున్నారు అనే విషయానికి వస్తే శోభన్ బాబు జయలలిత కాంబినేషన్ లో డాక్టర్ బాబు అనే సినిమా వచ్చింది. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే జయలలిత తల్లి చనిపోయింది. చిన్నప్పటి నుంచి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ పెరిగిన జయలలితకి అమ్మ తప్ప మరో తోడు లేదు. దాంతో తాను ఒంటరి అయిపోయిన ఫీలింగ్ లో ఉండేది. ఇక ఆ సమయంలో షూటింగ్ స్పాట్ లో కూడా తాను ఎప్పుడు చాలా డల్ గా ఉండేది. అది గమనించిన శోభన్ బాబు ఆమెతో పాటు చాలా క్లోజ్ గా మాట్లాడుతూ జోకులు వేస్తూ ఆమెని నవ్వించే ప్రయత్నం చేసేవాడట. అలా తనని ఆ బాధ నుంచి బయటపడేసి తాను సినిమాల మీద మళ్ళీ ఫోకస్ పెట్టేలా చేసేవాడట. అందువల్లే శోభన్ బాబు అంటే జయలలితకి అమితమైన ఇష్టం ఉండేది. ఇక ఆ తర్వాత వాళ్ళు చాలా క్లోజ్ అయ్యారు. అయితే శోభన్ బాబు తన డైరీలో ఇలా రాసుకున్నాడు. బరువైన నా మనసుని నీ మాటలతో జోకులతో తేలిక చేశావు. ప్రపంచమంతా ఇప్పుడు నాకు చాలా విశాలంగా కనిపిస్తుంది. అందరితో మాట్లాడాలని అనిపిస్తుంది అంటూ జయలలిత తనతో చెప్పిన మాటలను శోభన్ బాబు డైరీలో రాసుకున్నాడు. ఇక ఇవే కాకుండా నా తల్లి మరణించి కొన్ని రోజులే అవుతున్నా ఎన్నో సంవత్సరాలు అవుతున్నట్లు అనిపిస్తుంది. నా బంధువులందరూ నా డబ్బును మాత్రమే చూసి నాకు దగ్గరవ్వాలనుకున్నారు. కానీ మీరు మాత్రం నా బాధను అర్థం చేసుకొని నన్ను మళ్ళీ మామూలు మనిషిని చేశారు అని జయలలిత చెప్పిన మాటలను శోభన్ బాబు తన డైరీలో రాసుకోవడం విశేషం. ఇక ప్రస్తుతానికి ఇద్దరు మన మధ్య లేరు కాబట్టి వీళ్ళ బంధం ఏంటో ఎవరికి తెలియని ఒక మిస్టరీగా మిగిలిపోయింది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.